Hi hello welcome back to our channel. ఈరోజు అయితే ఈ వీడియోలో వచ్చేసి ఎస్పెషల్లీ డీమార్ట్ షాపింగ్ అనమాట. నేను ఆల్మోస్ట్ వన్ ఇయర్ తర్వాత డీమార్ట్కి వెళ్ళిన. యాక్చువల్లీ ఇంతకుముందు అక్కడ రెంట్కున్న దగ్గర వెళ్ళామన్నమాట. తర్వాత ఇంకా అసలు కుదరలేదు, వెళ్ళలేదు. మెయిన్గా రీజన్ ఏంటి అంటే చాలా టైం పడుతుంది డీమార్ట్కి వెళ్ళామంటే, త్వరగా రావడానికి కుదరదు. అట్ the same time చిన్ని బాబుతో వెళ్ళి అంత లైన్లో వెయిట్ చేసి అంత అంత ఓపిక లేకుండా, అందుకని మ్యాక్సిమం సూపర్ మార్కెట్లో లేదా పక్కన ఉన్న షాప్లో తెచ్చుకోవడం తప్ప ఇంకా వన్ ఇయర్ నుంచి అయితే డీమార్ట్కి అయితే వెళ్ళలేదు అనమాట. లాస్ట్ ఇయర్ అక్కడ రెంట్కున్న దగ్గర వెళ్ళింది అనమాట. తర్వాత మళ్ళీ ఈ రోజు వెళ్ళామన్నమాట. అది కూడా అనుకోకుండా వెళ్దామని, ఎందుకంటే ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నేను ఆల్రెడీ ఆల్మోస్ట్ కావాల్సిన సరుకులన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నా. ఇంకా ఏమైనా కావాలంటే పక్కన సూపర్ మార్కెట్లో కూరగాయలకి వెళ్ళినప్పుడు అక్కడ చేసుకున్నాను అనమాట. కాకపోతే ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, వాటి కోసమని వెళ్ళినా. సరే చూద్దాము, చాలా రోజులు అయింది కదా, అలాగే ఏమైనా ఆఫర్స్లో ఉంటే తీసుకుందాము అని వెళ్ళాను అనమాట. మెయిన్గా ఇంకో రీజన్ ఏంటంటే వెళ్ళడానికి, రీసెంట్గా ఫోర్ డేస్ హాలిడేస్ వచ్చాయి స్కూల్కి మా బాబు పెద్దోడికి. దానివల్ల ఏంటంటే వాడు తినడానికి తినడానికి స్నాక్స్ స్నాక్స్ అని ఊరికి బాగా అడుగుతున్నాడు అనమాట. సో ఎంత ఇంట్లో చేసి పెట్టినా పిల్లలకి ఏంటి అంటే పక్కన వాళ్ళు తినడము, లేదా స్కూల్లో ఎవరైనా తెచ్చుకోవడము, బయట ఫ్రెండ్స్ తింటుంటే తినాలి అనిపించింది, బయట ఫుడ్ అడుగుతున్నారు అనమాట. ఎంత అవాయిడ్ చేయొచ్చు, ఒక ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే అవాయిడ్ చేస్తాను అడిగిన ప్రతిసారి. అట్లా అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ అవాయిడ్ చేయడం కుదరదు. అందుకని చెప్పి ఈరోజైతే నేను సరే వెళ్దాము చూద్దాము చూసి తీసుకుందాము అన్నట్లు వెళ్ళాను అనమాట. అలాగే డీమార్ట్ నుంచే కాదు, నేను మ్యాక్సిమం సూపర్ మార్కెట్కి వెళ్ళినా సరే ఫస్ట్ నేను వచ్చిన వచ్చాక నైంటీ పర్సెంట్ అయితే బిల్లు టాలీ చేసుకుంటాను అనమాట. అన్ని ఐటమ్స్ ఉన్నాయా, ప్రైజెస్ తక్కువ కరెక్ట్ పడ్డాయా లేదా, లేకపోతే ఒకసారి లాస్ట్ యాక్చువల్లీ నేను ఇంకో రీజన్ ఏంటంటే డీమార్ట్కి వెళ్ళకపోవడానికి, లాస్ట్ టూ టైమ్స్ నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు లూజ్ ఐటమ్స్ తీసుకున్నా. ఆ లూజ్ ఐటమ్స్కి నాకు ప్రైజెస్ డిఫరెన్స్ పడ్డాయి అనమాట. నేను అక్కడ చెక్ చేసుకోలేదు, ఇంటికి వచ్చిన తర్వాత చెక్ చేసుకున్నా. కాకపోతే ఒక మార్నింగ్ అలా తీసుకుంటే పిల్లలు పడుకున్న తర్వాత చెక్ చేసిన అనమాట. నైట్ టైము ఆల్మోస్ట్ మార్నింగ్ వెళ్తే ఎర్లీ మార్నింగ్ వెళ్ళినాం, అప్పుడు మేము నైట్ చెక్ చేసుకున్నా. నెక్స్ట్ డేకి వెళ్ళి అడగొచ్చు వెళ్ళాలంటే, కాకపోతే చాలా దూరం, దానికోసం మళ్ళీ బిల్ తీసుకొని పిల్లల్ని తీసుకొని అంత దూరం వెళ్ళి అడిగి అదంతా ఎందుకు అని చెప్పేసి అడగలేదనమాట. ఇంకా సరే ఇంకెక్కడైతే దగ్గర ఉన్న షాప్లో తీసుకుందాం అని చెప్పి తీసేసుకుంటున్నా. అప్పటి నుంచి ఇంకా ఖచ్చితంగా బిల్ అయితే చెక్ చేసుకుంటా, ప్రైజెస్ తక్కువ పడ్డాయి ఎక్కువ పడ్డాయి తెలియడం కోసమైనా చూద్దాము అన్నట్లు. అందులో ఇప్పుడు మేము ఎప్పుడు ఎందుకు కంపేర్ చేస్తున్నా అంటే, యాక్చువల్గా నేను సూపర్ మార్కెట్లో కానీ ఆన్లైన్లో కానీ ఆర్డర్ చేయడానికి దీనికి ఏమన్నా ప్రైస్ ఏమన్నా అమౌంట్స్ అయితే సేవ్ అయిందా లేదా, లేదంటే జనరల్గా ఆన్లైన్లో ఎంత అవుతుందో అంతే అవుతుందా అంటే సేమ్ ప్రైస్ అయినప్పుడు అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు కదా, అందుకని చెప్పి ఒకసారి చెక్ చేసుకుందాము. సేమ్ ప్రైస్ అయితే ఇక్కడ ఆన్లైన్లో ఆర్డర్ చేయడము, ఇంకా సూపర్ మార్కెట్లో చేసుకోవడము, లేదు బాగా కొంచెం ఎక్కువ అమౌంట్ సేవ్ అవుతుంది అనుకుంటే నెక్స్ట్ టైం వెళ్ళి మళ్ళీ షాపింగ్ చేయొచ్చు అన్న ఇదితో అయితే టాలీ చేసుకుందామని చూస్తున్నా. ఫస్ట్ అయితే ఏమేమి ఐటమ్స్ తీసుకున్నామని వచ్చాయో లేవో చెక్ చేసేసుకున్నా. ఒకటి పాల ప్యాకెట్. పాల నాకైతే రీజనబుల్గా అనిపించింది పాల ప్యాకెట్. జనరల్గా మనకి బయట ఎక్కువ కాస్ట్ ఉంటుంది అనమాట షాప్లో. సో లీటర్ నాకు ఫార్టీ నైన్ రూపీస్ పడింది అనమాట.
సో నాకు కొంచెం అది రీజనబుల్ కాస్ట్ అనిపించింది పాల ప్యాకెట్. తర్వాత వచ్చేసి శనా స్మాల్ ఏంటో అది దొరకలేదు. ఉరద్ద లూజ్ ఐటమ్స్ మ్యాక్సిమం నేను డీమార్ట్కి వెళ్ళినా అంటే లూజ్ ఐటమ్స్ అయితే కంపల్సరీ తీసుకుంటా. ప్యాక్డ్ ఐటమ్స్తో కంపేర్ చేస్తే ఫస్ట్ ఏమేం కావాలో ఆ లూజ్ ఐటమ్స్ అయితే తీసి పక్కన పెట్టేసుకుంటా అనమాట. ఎందుకంటే ఆన్లైన్లో ఎట్లాగో ప్యాక్డ్ ఐటమ్సే కాబట్టి ప్రైస్ ఎక్కువనే ఉంటుంది. ఇవి చెక్ చేయాలి. ఇది మినపప్పు ఆల్రెడీ టూ కేజీస్ ఉంది ఇంట్లో. ఇది ఎందుకు తీసుకున్నానో కూడా అర్థం కావట్లేదు, వాటితో పాటు కలిపి తీసేసుకున్నా. ఇది వచ్చేసింది మినపప్పు. పెసర్లు, పెసర్లు అయితే మేము గారెలు చేసుకుంటాం, పెసర గారెలు చాలా బాగుంటాయి. పెసరట్టు కన్నా పెసర గారెలు చాలా ఇష్టం అనమాట. సో అది పసుపు ప్యాకెట్. గ్రౌండ్ నట్స్ రాలేదు. రస్క్ రస్క్ ప్యాకెట్ ఇక్కడ ఉంది. రస్క్ ప్యాకెట్ చాలా రోజులైందనమాట. రస్క్ ప్యాకెట్ తెచ్చి ఎప్పుడైనా కావాలి అంటే అప్పటికప్పుడు పక్కన షాప్ నుంచి చిన్న ప్యాకెట్ ఉంటుంది కదా, అది తీసుకురావడం, లేదా సూపర్ మార్కెట్లో చిన్నదే సరే ఎలాగో తక్కువనే ఆఫర్లో వచ్చింది కదా అని చెప్పేసి తీసేసుకున్నా రస్క్ ప్యాకెట్ ఒకటి. టీలోకి అలా నంచుకోవడానికి ఉంటుంది కదా అందుకని చెప్పి. అలాగే కిస్మిస్ స్వీట్లోకి అలా వేసుకోవడానికి. సంచిలో అయితే దొరకడం చాలా కష్టంగా ఉంది, అందుకని చెప్పేసి అన్ని ఐటమ్స్ అయితే కిందేసేసుకున్నా. ఫాస్ట్ ఫాస్ట్గా సపరేట్ చేసి పెట్టేసేయాలి వీటన్నిటిని. దేని దానికి అంటే ఫుడ్ సెక్షన్ వేరు, గ్రాసరీ సెక్షన్ వేరు చేసేసుకుంటే సెల్ఫ్లో సర్దడానికి, బాక్సెస్లో సర్దడానికి చాలా ఈజీ ఉంటుంది అనమాట. సో ఇక్కడ వరకు అయితే అయిపోయింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కందిపప్పు. కందిపప్పు కొంచెమే తీసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో ఉంది. అట్ the same time ఎర్రపప్పు పెసరపప్పు ఉన్నాయన్నమాట. సో పప్పు ఎట్లాగో weekly once, ten days once వండే కాబట్టి ఎక్కువ అవ్వదు. సో అందుకని కొంచెం బాగా ఉన్నాయి కదా ఎలాగోని ఇది కొద్దిగా తీసుకున్నాను అనమాట. ఒక సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ కందిపప్పు. ఇది వచ్చేసి వన్ సిక్స్టీ అనమాట కేజీ. తర్వాత టామరిండ్, ఇది ఒక హాఫ్ కేజీ తీసేసుకున్నా టామరిండ్. నాకైతే ఈ టామరిండ్ అయితే లూజ్గా అమ్మే టామరిండ్ కన్నా ఇది తక్కువ పడినట్టు అనిపించింది. ఎందుకంటే ఇది సిక్స్టీ నైన్, అదేమో వన్ టెన్ సెవెంటీ ఫైవ్ అనమాట హాఫ్ కేజీ. సో అందుకని చెప్పి నేను ప్యాకెట్ తీసేసుకున్నాను అనమాట. తర్వాత బిర్యానీ రైస్, ఈసారి బిర్యానీ రైస్ ఎక్కువే తీసుకున్నా. ఈ మధ్య కొంచెం బిర్యానీ తినాలి అనిపిస్తుంది. యాక్చువల్గా అయితే వన్ కేజీ ఆ టూ కేజీస్ అందుకని ఎక్కువ తీసుకోను అనమాట బిర్యానీ రైస్. ఎందుకంటే రెగ్యులర్గా చేసుకోం కాబట్టి ఎందుకు తీసుకోవడం, మళ్ళీ పురుగు వస్తుంది అలా స్టోర్ చేసి పెట్టేస్తే అని టూ కేజీస్ కన్నా ఎక్స్ట్రా అయితే ఎప్పుడు తీసుకోను. కావాలంటే అప్పుడు తెచ్చుకోవడం మళ్ళీ వెళ్ళి కా చేసుకునే ముందు. సో ఎలాగో వెళ్ళాం కదా, అంత దూరం వెళ్ళాము, తక్కువ ప్రైస్ కూడా ఉండే. సో అంత దూరం వెళ్ళినప్పుడు తెచ్చేసుకుంటే బెటర్ కదా అని చెప్పేసి four four and half K Gs అలా తెచ్చుకున్నా రౌండ్. తర్వాత లూజ్ రవ్వ, బొంబాయి రవ్వ చాలా వినిపించి అందుకని చెప్పి బొంబాయి రవ్వ యూజ్ చేసుకున్నా. ఇది ఉంటే ఏంటంటే అప్పటికప్పుడు ఉప్మా చేసి పెట్టడానికి చాలా ఈజీ ఉంటుంది అనమాట, ఏ చేయకపోయినా. తర్వాత శనగపిండి ఇక్కడే ఉంది, శనగపిండి ఇది ఎయిటీ రూపీస్ పడింది కేజీ నాకు. ఆన్లైన్లో అయితే హండ్రెడ్ అలా ఉందన్నమాట, హండ్రెడ్ చేంజ్ అలా ఉంది. సో ఇది కొంచెం రీజనబుల్ అనమాట. తర్వాత మోడ్రన్ ఫ్యామిలీ ఏంటిది బ్రెడ్. యాక్చువల్గా బ్రెడ్ అక్కడ నేను బై వన్ గెట్ వన్ అన్న ఆఫర్ ఉండే, కానీ నాకైతే ఫార్టీ ఫైవ్ రూపీసే పడింది. అక్కడైతే ట్వంటీ ఫైవ్ రూపీస్ ఆఫర్ అలా ఉండే, కానీ ఆఫర్ పడలేదన్నమాట, ఫార్టీ ఫైవ్ పడింది. ఇది ఫుడ్ సెక్షన్, ఇది సపరేట్ పెట్టాను ఫుడ్ సెక్షన్ సైడ్ పెట్టేస్తే ఈజీ ఉంటుంది సర్దేటప్పుడు దేనికంటే. ఫుడ్ సెక్షన్ అయిపోయింది. తర్వాత సాల్ట్ ప్యాకెట్స్ రెండు, ఆల్రెడీ ఒక ప్యాకెట్ ఉంది అందుకని రెండు తీసుకున్నా. మామూలుగా అయితే రెండు సరిపోతాయి మంత్లీ, అంతకన్నా ఎక్కువ అయితే ఏం వాడను. తర్వాత పన్నీర్, నాకు ఇది వన్ సిక్స్టీ పడింది, వన్ సిక్స్టీ టూ రూపీస్ పడింది పన్నీరు. బాగుంటుంది పన్నీరు. నాకు ఈ మధ్య అంటే ఈ మధ్య కాదు, గత వన్ ఇయర్ బ్యాక్ నుంచి అలవాటు చేసుకున్నాను అనమాట పన్నీరు. ఇంతకుముందు అంత తినకపోతుండే, బట్ బాగుంది అందుకని తెచ్చేసుకున్నాను అలాగే వెళ్ళాం కదని. తర్వాత కిస్మిస్, కిస్మిస్ ఆల్రెడీ ఇక్కడ పెట్టేసిన, ఇది కిస్మిస్ కిస్మిస్ వచ్చేసినాయి. తర్వాత మకానా, పూల్ మకానా, అదే తామర పువ్వు గింజలు ఉంటాయి కదా అవి. ఇవైతే నేను చాలా రోజుల తర్వాత తీసుకున్నా. అప్పుడైతే ఫ్రీక్వెంట్గా ఒక హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ గ్రామ్స్ది ప్యాకెట్ ఉండేది హండ్రెడ్ రూపీస్ది. సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చిండే అనమాట ఆఫర్లో. చాలా బాగా మా మా బాబు అయితే భలే ఇష్టంగా తింటాడు ఇవి. మామూలుగా కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసి నెయ్యిలో ఫ్రై చేసేస్తే చాలా బాగా తింటాడు అనమాట. ఇంకా దీంతో అయితే చాలా రెసిపీస్ కూడా చేసింది నేనైతే. బెల్లంతో పాకం పాకంలా చేసి దాంట్లో వేసి చేసి కర్రీ కర్రీ కూడా చేసాను, గ్రేవీ కర్రీ అని చెప్పి అది కూడా చేసిన అనమాట దీంతో ఫుల్ మకానాతోటి. టేస్ట్ బాగున్నాయి, మా పెద్దోడికి బాగా నచ్చినాయి అనమాట ఇవి. చిన్నోడికి చిన్నోడు కూడా పెట్టినా, చిన్నోడికి కూడా నచ్చుండే. సో బాగుంటాయి, అప్పటికప్పుడు ఫ్రై చేసుకుని తింటే చాలా బాగా అనిపిస్తాయి. సో అందుకని రేటే ఎక్కువ, కేజీ వచ్చేసి పన్నెండు వందలు ఉంది. నేను తీసుకుంది అయితే హండ్రెడ్ గ్రామ్స్ అలా తీసేసుకున్నా. తర్వాత ఇది టీ పౌడరు, ఫస్ట్ టైం అనమాట నేను ఇలా డీమార్ట్లో తీసుకోవడం లూజ్ టీ పౌడరు. తెలీదు ఎలా ఉండిద్ది ఏంటి అని, ఎందుకంటే మామూలుగా టీ ప్యాకెట్ రేట్ బాగా ఎక్కువ ఉంటుంది, అది ఎన్ని రోజులు రావట్లేదు అనమాట. అది డబ్బా తెస్తే కొద్ది రోజులు అయిపోతుంది, ఎందుకంటే ఆల్మోస్ట్ టీ బాగానే తాగుతా పొద్దున మధ్యాహ్నం, కుదిరితే మధ్యలో ఒకసారి three times two to three times అనమాట మ్యాక్స్. ఎలాగో టీ పౌడర్ రా రావాలి కాబట్టి కొంచెం ఇది యాడ్ చేద్దాము చూద్దాము ఎలా ఉండిద్ది ఏంటో టేస్ట్ అని చెప్పి ఫస్ట్ ఇది సపరేట్గా వాడి ఒకవేళ బాగుంది ఓకే అంటే ఆ రెండు మిక్స్ చేసి వాడేయడమే. చూద్దాం ఎట్లుందో, ఫస్ట్ టైం అనమాట ఇది ట్రై చేయడం, ఎప్పుడు చూడలే, ఎప్పుడు నేను తేలేదనమాట. అట్లా విడిగా చూడాలి ఎట్లా ఉంటుందో టేస్ట్ అది. ఇది వచ్చి నాకు వన్ సిక్స్టీ కేజీ, బట్ నాకు నైంటీ ఎయిట్ రూపీస్, అంటే సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నా, నైంటీ ఎయిట్ పడింది.
తర్వాత గుంటూరు చిల్లి ఎండుమిరపకాయలు తాలింపుల కోసం అని చెప్పి తీసుకున్నాను అన్నమాట. ఇంకా ధనియా ధనియా పౌడర్, ధనియాలు పౌడర్ చేసుకోవడానికి ధనియా పౌడర్, జీరా, జీలకర్ర. జీలకర్ర కాస్ట్ అయితే చాలా ఉంది, వంద రూపాయలు పడింది ఇది. ఎంత త్రీ టెన్ గ్రామ్స్ అంతే, పావు కేజీకి ఎక్కువ ఉండే. కేజీ వచ్చి మూడు వందల ఇరవై ఒక రూపాయలు అంట. మామూలుగా ఎప్పుడు ప్యాకెట్లు టూ హండ్రెడ్ గ్రామ్స్ అలా ఉంటాయి కదా, అలా ఆర్డర్ ఇస్తా. ఇది నాకు ఇంకా hundred rupees around ninety nine point five one పడింది అనమాట, హండ్రెడ్ అనమాట ఇక అరౌండ్ జీరా అదొకటి. తర్వాత పసుపు ప్యాకెట్ వచ్చేసింది. తర్వాత పానీపూరి, పానీపూరి కూడా పానీపూరి ప్యాకెట్ ఈ మధ్య బాగా అడుగుతున్నాడు అనమాట మా బాబు, పానీపూరి తీసుకురమ్మని. సో నాకెందుకో బయట మెయిన్లీ వీడియోస్, యూట్యూబ్లో వీడియోస్, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అవి చూడడం వల్ల ఏంటో కానీ బయట ఫుడ్ పెట్టాలన్నా మెయిన్లీ పానీపూరి పెట్టాలంటే దీని గురించి చాలా వీడియోస్ చూసాను అనమాట, వివరించి చెప్పడం. అప్పటి నుంచి అంత ప్రిఫర్ చేయట్లేదు. సో అందుకని చెప్పి ఎలాగో అడుగుతున్నాడు కదా, ఇంతకుముందు తీసుకొచ్చా, అయితే ఒక టూ త్రీ టైమ్స్ తీసుకొచ్చుండే, ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టేదన్నమాట. అప్పటికప్పుడు అడగ అడిగిన వెంటనే, లేకపోతే ఈవినింగ్ స్నాక్స్ టైంలో, హాలిడే వచ్చినప్పుడు ఇంటి దగ్గర ఉన్నప్పుడు అలా చేసుకొని తింటుండే. సో ఈ మధ్య తీసుకురాలేదు, సరే అడిగాడు కదా అని చెప్పి తీసుకొచ్చిన. ఇది ఒకసారి చేసి పెట్టాలి, బాగుంటుంది, ఇంట్లో చేసుకుంటే కొంచెం హెల్తీగా కూడా ఉంటుంది కదా. సో అందుకని చెప్పి అది ఒకటి తీసుకొచ్చిన. ఇది కూడా ఆఫర్లో వచ్చిందనమాట, నైంటీ ఫైవ్ ఏమో పడింది అరౌండ్, అంతే, ninety five rupees, ninety four కాదు, ఏది ఇది పానీపూరి మసాలా. ఓహో, ఇది పానీపూరి తీసుకున్నా కాబట్టి పానీపూరి తీసుకున్నా కాబట్టి పానీపూరి మసాలా తీసుకున్నా. దీంతో పాటు పానీపూరి చేసినప్పుడు వాడాలి కదా, అందుకని పానీపూరి మసాలా ఒకటి ఇది చేసుకున్న. తర్వాత గ్రౌండ్ నట్స్, పల్లీలు ఆల్రెడీ మొన్ననే టూ కేజెస్ పల్లీలు తీసుకొచ్చిన. చట్నీ ఫ్రీక్వెంట్గా నేను టిఫిన్స్లోకి మ్యాక్సిమం పల్లి చట్నీ వాడతా, లే ఈవెన్ కొబ్బరి ఉంటే మాత్రం అందులో కొబ్బరి వేస్తాను అనమాట, లేదంటే ఇక కంప్లీట్ పల్లి. నాకు ఎందుకో పుట్నాల చట్నీ అసలు నచ్చదు, అందుకే పుట్నాల చట్నీ చేయను అనమాట మ్యాక్సిమం. అయితే కొబ్బరి చట్నీ, లేకపోతే టమాటా చట్నీ, లేకపోతే కొబ్బరి పల్లీలు చట్నీ, కొబ్బరి టమాటా చట్నీ, ఇది తప్ప నాకు పుట్నాలు వేస్తే నచ్చదు, అందుకని పుట్నాలు అయితే వేయను చట్నీలా. పల్లీలు ఎక్కువ వాడతాను అనమాట చట్నీకి, పల్లీలు కొబ్బరి. తర్వాత వచ్చేసి ఇది ఏంటిది రైస్ మాల్ సగ్గుబియ్యం, ఇది కూడా సగ్గుబియ్యం వచ్చేసింది. తర్వాత జాజరి పౌడర్, ఫస్ట్ టైం నేను ఇది పౌడర్ తీసుకున్నా, బెల్లం పౌడర్. ఎప్పుడు తీసుకోలేదు, ఎప్పుడు మామూలుగా మనకి రాయిలాగా ఉంటుంది కదా, దిమ్మెలాగా, అదే తీసుకుంటా. ఫస్ట్ టైం అనమాట పౌడర్ తీసుకోవడం. ఎలాగో అది తీసుకున్నా ముక్కలు ముక్కలు చేయాలి కదా, టైం పడుతుంది. ఇంక అందులో ఇందులో ఇది ఆఫర్ ఉండే, సరే ఎలాగో అది ముక్కలు ముక్కలు కట్ చేయడానికి టైం పడుతుంది కదా, పౌడర్ ట్రై చేసి చూద్దాం అనేదితో ఈ ప్యాకెట్ తీసుకున్నా. ఇది ఎలా ఉండిద్ది ఏంటి నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం అనమాట ఇది తీసుకోవడం. చూడాలి ఒకసారి ఎలా ఉండిద్దో.
తర్వాత షుగర్ షుగర్ తర్వాత వచ్చేసి ఇవి పాపడ్స్ ఫ్రై చేయడానికి, తినడానికి, స్నాక్స్కి అప్పటికప్పుడు ఎక్కువ టైం పట్టకుండా నేను మ్యాక్సిమం చేసే స్నాక్స్ అన్నీ కొంచెం త్వరగా క్విక్గా అయిపోయేవి, ఈజీగా అయ్యేవి చేస్తాను. ఎక్కువ టైం పెట్టుకోను అనమాట. అంత టైం టేకి తీసుకోను, ఏడుస్తాడేమో మళ్ళీ పిల్లోడు ఎత్తుకోవడానికైనా. అంతసేపు నిల్చొని స్టవ్ దగ్గర చేసేంత ఓపిక ఉండదు. సో అందుకని చెప్పేసి తొందరగా అయిపోయి చేసేస్తా. దాంట్లో ఇలాంటి చిప్స్ అనమాట, తొందరగా ఈజీగా ఫ్రై చేసి ఇవ్వడానికి. ఇదొకటి, దీనితో పాటు ఇంకొకటి తీసుకున్నా. ఇది చిన్నప్పుడు ఇవి భలే కొనుక్కొని తింటాను అనమాట. పెద్దగా ఉంటాయి కదా బుర్రలు, మేము బుర్రలు అనేటోళ్ళం వీటిని. ఇవి ఇవి రెండు తీసుకున్నా ఫ్రై చేసి పెట్టడానికి స్నాక్స్కి. తర్వాత ఊచుకాను అంటే తర్వాత తెల్లది నువ్వులు ఒకటి తీసేసుకున్నా, నువ్వుల ప్యాకెట్ ఒకటి. తర్వాత ఉచ్చుక అంట, ఏంటో ఇది పుచ్చుక, ఇదే అనుకుంటా. నూడిల్స్ ఇదేనా? ఇదా ఇదా సరే చూద్దాం. నూడిల్స్ ప్యాకెట్ ఒకటి, ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నా స్నాక్స్కి, బ్రేక్ఫాస్ట్కి, ఈవినింగ్ టైంలో అలా తినాలనిపించినప్పుడు చేసుకో చేసుకోవచ్చని. అది కూడా ఆఫర్లో ఉండే. ఇది కూడా లాస్ట్ టైం తీసుకున్నా, మళ్ళీ తర్వాత ఇప్పుడే అనమాట, ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత తీసుకోవడం అది. తర్వాత అంబికా ప్యూరా ఏంటిది, ఒక్కోసారి నేను తీసుకున్నా నేనే మర్చిపోతున్నా, అసలు ఏం తీసుకున్నా కూడా గుర్తురాట్లే. అంబికా ప్యూర్ పూతరేకులు, పూతరేకులు ఇవి. ఇంకొకటి కూడా తీసుకున్నాం పూతరేకులు, రెండు డబ్బాలు అనమాట. ఇదేమో బెల్లం, బెల్లం డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, ఇదేమో షుగర్ది, షుగర్ పూతరేకులు ఇవన్నమాట. మా పెద్దోడు ఏం తింటాడో తింటాడో ఏ తింటాడో తినడో నచ్చుద్దో నచ్చదో అన్నట్లు లాస్ట్ టైం సూపర్ మార్కెట్లో తీసుకుంటే బాగా నచ్చిందనమాట. తిన్నాడు, ఈజీ ఇష్టంగా తిన్నాడు అనమాట. సరే ఎలాగో నాకైతే చేయడం రాదు పూతరేకులు, ఎప్పుడు చేయలేదు, అందుకని చెప్పి ఇంకా తింటాడు కదా అని చెప్పేసి రెండు డబ్బాలు తీసుకున్నాను అనమాట పూతరేకులు.
ఇది ఆఫర్ అన్నారు, one buy one get one ఉన్నారు, కానీ నాకైతే నైంటీ ఫోర్ పడింది, ఎందుకు మరి తెలియదు రేటు. ఈ రెండు స్నాక్స్ తినడానికి కోసమే. తర్వాత సోంపాపిడి, ఇది కూడా సోంపాపిడి ఖచ్చితంగా ఇదైతే నేను కంపల్సరీ తీసుకుంటాను అనమాట. మా పెద్దోడికి నాకు అందరికి ఇష్టం అనమాట ఇంట్లో. కాకపోతే ఇది ఏంటంటే నేను చాలాసార్లు చూసాను ప్రొసీజరు, ఇంత ఇష్టంగా తింటున్నాం కదా ఇంట్లో చేసుకుందామని. ఆ ప్రొసీజర్ చూసినాక ఇంట్లో చేయడం కన్నా తినాలి అనిపించినప్పుడు ఇట్లా డబ్బా పట్టుకొచ్చుకోవడం బెటర్. ఎలాగో ఆఫర్లోనే వస్తుంది కాబట్టి తక్కువ రేటే, ఎక్కువ రేటు కూడా కాదు కదా. సో తెచ్చేసుకుందాము, అంత ప్రాసెస్ అంత టైం టేకింగ్ ఎందుకు అని చెప్పేసి నేనైతే ఇదైతే కొనుక్కొస్తా, చేయను ఇంట్లో. కొంచెం తొందరగా అయిపోయేవి ఈజీగా అయిపోయేవి అయితే చేస్తా, కానీ ఎక్కువ టైం టేక్ నేను అసలు పెట్టుకోను అనమాట. ఇప్పట్లో అయితే చేయడానికి అయితే పెట్టుకోను. తర్వాత వచ్చేసి ఏంటిది ఇదా, ఇది ఇవి ఆరెంజ్ ఏమంటారు, ఆరెంజ్ ఉంటుంది కదా, ఆరెంజ్ చాక్లెట్లు. ఇవి చాలా ఇష్టం అనమాట నాకైతే, నాకు బాగా ఇష్టము. ఎప్పుడైనా టైం పాస్ అవ్వడానికైనా అట్లా నోట్లో వేసుకుని చప్పేసి కూర్చుంటా. అందుకని ఇది ఒకటి తీసేసుకున్నా. డిమార్ట్కి వెళ్ళిన ప్రతిసారి ఇదైతే ఒకటి తీసి తెచ్చుకుంటా అనమాట, చిన్న ప్యాకెట్. ఇక్కడైతే షాప్లో అయితే ఫుల్ ఎంఆర్పి రేటే, అక్కడైతే ఆ బై వన్ గెట్ వన్ కాబట్టి ఒకటే తెచ్చుకుంటా, ఎక్కువ తెచ్చుకోను, ఒకటి తీసుకొచ్చుకుంటే చాలు అని చెప్పి. తర్వాత వచ్చేసి తర్వాత ఇంకేంటి తీసుకుంది వచ్చేసింది కచ్చప్పు. ఈ కచ్చప్ కూడా బ్రెడ్ కోసమే అనమాట తీసుకొచ్చింది. యాక్చువల్గా అయితే నేను బ్రెడ్ కాల్చి ఎగ్ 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 శాండ్విచ్ లాగా వెజ్ శాండ్విచ్ లాగా చేస్తాను, కానీ మా బాబు ఈ మధ్య కచ్చప్ అడుగుతున్నాడు, అందుకని చెప్పి సరే తీసుకొద్దాము అని చెప్పి ఎలాగో చాలా రోజులు అయింది, ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోయింది కచ్చప్ తీసుకొచ్చి. తెద్దాము రెగ్యులర్గా అయితే తినం కదా అన్నట్లయితే తీసుకొచ్చా. నూడిల్స్లో కూడా కావాల్సి వచ్చింది కదా, యూజ్ అవుతుంది రెండింటికి అన్నట్లు కచ్చప్ ఒకటి తీసుకొచ్చుకున్నా, అదొకటి. తర్వాత ఫస్ట్ టైం అనమాట ఈ పికిల్స్. మామూలుగా నేను సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడైతే టెన్ రూపీస్ పికిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, పచ్చడి ప్యాకెట్లు, అవి తీసుకుంటా. అందులో ఎంత రాదు, ఇంతే క్వాంటిటీ వచ్చింది. బట్ ఇది వచ్చేసి సిక్స్ వచ్చాయి నాకు పికిల్స్, ఫిఫ్టీ రూపీస్ పడింది అనమాట. అంటే టెన్ కన్నా టెన్ రూపీస్ కన్నా తక్కువే. యాక్చువల్గా ఎంఆర్పి సిక్స్టీ ఉంది, బట్ టెన్ రూపీస్ కన్నా తక్కువే ఉంది. చూస్తే క్వాంటిటీ ఎక్కువ ఉందన్నమాట, డబ్బా సైజు ఎక్కువనే ఉంది. అదే ప్యాకెట్లో అయితే ఇంతే వస్తుంది టెన్ రూపీస్ ప్యాకెట్లా. సో చూద్దాము ట్రై చేద్దామని, కాకపోతే నాకు అంత అంత నచ్చదనమాట. అదేదో మనం ఇదే డబ్బులు పెట్టుకుంటే బయట తెచ్చేసుకుంటే ఒక గోంగూర ప్యాకెట్ మా ఒక రెండు మామిడికాయలు ఆడించుకుంటే ఎక్కువ పచ్చడి అయింది మనకి క్వాంటిటీ అయితే. బట్ చూద్దాం టేస్ట్ ఎలా ఉండిద్దో ఏంటో. ఒకటి టెన్ రూపీస్ కన్నా తక్కువే పడుతుంది కదా అన్నట్లయితే అప్పుడప్పుడు ఎక్కువ ఎలా పికిల్స్ అయితే ఎక్కువ యూజ్ అవ్వవు, తినము. సో ఎప్పుడైనా అట్లే కొంచెం వేడివేడి అన్నంలో కానీ ఎప్పుడైనా టిఫిన్లోకి ఏమైనా చట్నీ, పల్లి చట్నీ కానీ ఏమైనా తక్కువ పడినప్పుడు ఒక ముద్ద అట్లా వేసుకోవడానికి యూజ్ అయింది కానీ తెచ్చిన. బట్ ఫస్ట్ టైం ఇట్లా తేవడం ఇవి డబ్బాలు అయితే ప్యాకెట్ తీసుకుంటే టెన్ రూపీస్వి. ఇది ఇది ఎలా ఉంటుంది తెలియదు టేస్ట్ అయితే చూడాలి ఒకసారి ఇది ఎలా ఉంటుంది ఏంటని. ఇది ఒకటి ఫిఫ్టీ రూపీస్ పడింది అది నాకు, సిక్స్ పికిల్స్. తర్వాత హోమ్ షెఫ్ పాస్తా, ఇది కూడా అంతే స్నాక్స్కి బ్రేక్ఫాస్ట్కి యూజ్ అయ్యిద్ది అని చెప్పి తీసుకోవడమే. ఇవి ఎక్కువగా రెగ్యులర్గా అయితే తేను, ఇయర్లీ వన్స్ అంతే. అయిపోయిన వెంటనే మళ్ళీ తేవడం అయితే ఉండదు, తినాలి అనిపిస్తే తప్ప. ఇంక ఎక్కువ అయితే నూడిల్స్ పాస్తా ఎక్కువైతే చేయను, చాలా తక్కువ అనమాట అవి చేయడం. తర్వాత ఇది సోయా చంక్స్, అదే మెల్మేకర్ అంటారు కదా, మెల్మేకర్. నాకు ఎందుకు లావ మెల్మేకర్ జనరల్గా మెల్మేకర్ నచ్చదు, అట్ the same time లావది అయితే అసలు నచ్చదు ఎందుకు మరి. చిన్నవి అయితే కొంచెం ఉడికించినప్పుడు కొంచెం ఈజీగా అయిపోతాయి కదా, అంత వేరే మెల్మేకర్ స్మెల్ రాదనమాట. కొంచెం తినొచ్చు పలావ్లో కానీ దేంట్లో అయినా వేసుకుంటా అని చెప్పి నేను చిన్నవి తీసుకున్నా మెల్మేకర్. తర్వాత ఏంటిది నాకు ఇదా, ఇదే అనుకుంటా. ఏంటో టూ హండ్రెడ్ గ్రామ్స్ పడింది ఇది. ఇది చక్రాలు, చిన్న చిన్న చక్రాలు. జనరల్గా ఇంట్లో చేసుకుంటే ఇది ఒక రెండు చక్రాలు మూడు చక్రాలు ఉంటాయి అంతే. ఆ మూడు చక్రాలు అంత ఉంటుంది అంతే, అంతకన్నా ఎక్కువ ఉండదు కలిపి చేసుకుంటే. బట్ స్నాక్స్లో బాక్స్లో కానీ ఈవినింగ్ టైంలో పెట్టడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి ఇది ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇది కూడా buy one get one offer. So సరే ఎలాగో చక్రాలే కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇది ఒకటి, అది నాకు థర్టీ వన్ రూపీస్ పడింది ఆఫర్లో. తర్వాత నేను తీసుకుంది చాక్లెట్ చాక్లెట్ ఒకటి, డైరీ మిల్క్, అది అయిపోయింది ఆల్రెడీ. తర్వాత చాకోస్ ప్యాకెట్స్, పాలల్లోకి యూజ్ అయితే చాకోస్ ప్యాకెట్స్ పాలల్లో వేసుకొని తినడానికి ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో మార్నింగ్ టైంలో అయినా కొంచెం బ్రేక్ఫాస్ట్ లేట్ అవుతుంది హాలిడేస్ టైంలో లేట్గా లేచినామంటే అప్పటికప్పుడు పాలు వేడి చేసి అందులో వేసిస్తే తింటారని చెప్పి అదొకటి చాకోస్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నా. తర్వాత Britannia Little Hearts Little Hearts packet ఇది ఒకటి. తర్వాత వేఫర్ బూర్బన్. ఇది జనరల్గా ఎందుకో అందులో డీమార్ట్లోనే బై వన్ గెట్ వన్ లేకపోతే offer fifty twenty five percent అట్లా ఎంఆర్పి రేట్స్ కన్నా తక్కువ చాలా తక్కువగా అమ్ముతారు. బయట షాప్లో అదే అప్పటికప్పుడు షాప్లో కొనిచ్చి పంపిస్తే మాత్రం ఎంఆర్పి రేటే ఇవ్వాలి కదా. సో ఇట్లా కొనుక్కొచ్చి పెట్టేద్దాము అని చెప్పి ఎక్కువ అయితే తీసుకురాను ఇప్పుడు ఒకసారి. సో అందుకని ఇది ఒకటి తీసేస్తున్నా. మే మ్యాక్సిమం నేను తీసుకునే చాక్లెట్ ఫ్లేవరే ఉంటుంది.
ఆర్ఎల్స్ ఇది లేకపోతే వెనీలా ఫ్లేవర్, లేకపోతే ఇది ఉంటే మ్యాక్సిమం ఇదే తీసుకుంటా. ఇంకా స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఎందుకు అంత నాకు నచ్చదు, మా పెద్దోడికి కూడా అంత నచ్చదు స్ట్రాబెర్రీ ఫ్లేవర్, అందుకని ఎక్కువ తేనమాట. ఒకసారి ఏదో ఏడ్చి తెచ్చుకున్నాడు స్ట్రాబెర్రీ ఫ్లేవర్, డక్స్ వస్తాయి కదా వేపర్ లాగా రౌండ్గా గొట్టల్లాగా ఉంటాయి కదా సంథింగ్, అవి రోల్స్ చాకో రోల్స్ లాగా అవి తెచ్చుకున్నా. కానీ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ నచ్చలేదు వాడికి, అసలు తినలేదు అది అసలు. ఏదో ఎప్పుడు చాక్లెట్ ఫ్లేవర్గా కొత్త కలర్ కనిపించింది కానీ తీసుకున్నాడు కానీ తినలేదు ఇష్టంగా అవి. సో అందుకని మళ్ళీ ఎప్పుడు తీసుకున్నా చాక్లెట్ ఫ్లేవరే, ఇది లేకపోతే వెనీలా ఫ్లేవర్ అనమాట తీసుకోవడం. అందుకని వాడి కోసం ఇది తీసేసుకున్నాం మళ్ళీ. తర్వాత ఇది ఒకటి షేవింగ్ సంతూర్ సోప్స్, ఈ రెండు ఒక సెక్షన్, రెండు ఒక సెక్షన్, ఇది ఒకటి. తర్వాత ఏదో పిండి ఊడిపోయింది, తర్వాత సంతూర్ అయిపోయింది. తర్వాత బట్టల సబ్బులు, ఈ బట్టల సబ్బులు ఎక్కువ పెద్దది తెచ్చుకోవచ్చు. పెద్దది తెచ్చుకుంటే ఏమైందంటే వాటర్లో పెట్టేసి నానిపోయి ఖరాబ్ అయిపోవడం ఎక్కువ ఉంటుంది వాడడం కన్నా ఎక్కువ. ఎందుకంటే ఆల్మోస్ట్ ఎక్కువ బట్టలు అయితే ఉతికేది ఏమి ఉండదు, జస్ట్ మా చిన్నోడివి చేతుల మీద ఉతికే బట్టలు ఏమైనా చిన్న చిన్నవి ఉంటాయి అవే, అవి తప్ప ఎక్కువ ఉతకను కాబట్టి చిన్న సోప్స్ బెటర్ అనిపిస్తుంది నాకు. పెద్ద సోప్ తెచ్చుకొని అలా నీళ్ళలో వేడేసి ఆడి అది చేసి ఇది చేస్తుంటారు కాబట్టి వేస్ట్గా నానిపోతుంది, అందుకని చెప్పి చిన్న సోప్స్ అనమాట. తర్వాత ఇది బెల్ట్ మా పెద్దోడికి, ఇది ఫార్టీ నైన్ రూపీస్ పడింది అంతే, అందుకే తీసుకున్నా. ఎన్ని బెల్ట్ కొన్నా ఉంటలే, కొంచెం తక్కువే కదా, ఫార్టీ నైన్ రూపీస్. ఖరాబ్ అయినా అంత బా బాధ అనిపించదు, అందుకని చెప్పి అది తీసేసుకున్నాను ఒకటి బెల్ట్ ఒకటి. తర్వాత స్క్రబ్బర్ వంటగదిలో కావాల్సిందే కదా, ఇదొకటి. తర్వాత అంతే బ్రష్, బ్రష్ యాక్చువల్లీ ఎందుకు తీసుకున్నా తెలియదు, సరే ఆఫర్లో ఉంది కదా తీసేసుకుందాము, ఎప్పుడైనా యూజ్ అయ్యింది కదా తీసి పెట్టేసుకుంటే అని తెచ్చి పెట్టుకున్నాను అనమాట. తర్వాత స్క్రబ్, ఇవి కూడా స్క్రబ్బర్స్. ఎలాగో కిచెన్లో డైలీ అంట్లో ప్రోగ్రామ్ ఉంటూనే ఉంటుంది తోమాల్సినవి, ఆ స్క్రబ్బర్ ఖరాబ్ అయితేనే ఉంటుంది. అప్పటికప్పుడు వెళ్ళి షాప్లో కొనుక్కొని వచ్చే కంటే ఇలా స్పేర్లో పెట్టుకుంటే అప్పటికప్పుడు తీసుకొని వాడుకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి తీసుకున్నా స్క్రబ్బర్స్. తర్వాత మార్కర్స్, మార్కర్ ఏది, మార్కర్లు ఏమైనా పెట్టేసిన మార్కర్స్ ఎక్కడ ఇది తీసిన అనుకుంటా మార్కర్లు, అంతే. మార్కర్స్ తీసేసిన రెండు, వైట్ అండ్ బ్లాక్ వచ్చినాయి, బోర్డు కోసం అనమాట తీసుకుంది. అది ఎంత ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు కానీ అది ఒకటి తీసేసుకున్నా. ఇవే మ్యాక్సిమం.
ఇదే కాకపోతే శ్రీరేట్ పుచ్కా వన్ కేజీ ఏంటిదో మరి ఇది ఒకటి రాలేదు. పుచ్కా అంటే ఏందో నాకు అది అర్థమే కాలేదు అదేంటో. శ్రీరేట్ పుచ్కా అంటే ఏంటిది అది? సరే అమ్మ ఇదన్నమాట మొత్తం మీద. యాక్చువల్గా అయితే యాక్చువల్గా అయితే డిమార్ట్కి వెళ్ళి షాపింగ్ చేద్దాము అన్న ఆలోచన అయితే లేకుండే. లేదంటే ఫస్ట్ మంత్ స్టార్టింగ్లోనే వెళ్ళి అన్ని కావాల్సిన సరుకులన్నీ తీసుకొచ్చుకునే వాళ్ళం. బట్ ఎలాగో ఈ మధ్య వెళ్ళట్లేదు కదా, ఎప్పుడు ఆన్లైన్లో అవ్వడము, స్పాట్ పాయింట్లో అవ్వడము, లేకపోతే పక్కన కిరాణా స్టోర్ రూమ్లో అవ్వడము, కావాల్సినవి తెచ్చుకోవడం, అలా దానివల్ల అంత అనిపించట్లేదు అనమాట వెళ్ళాలని. మెయిన్గా అసలు అంత దూరం వెళ్ళాలనిపించట్లేదు, అంతసేపు షాప్ చేసి తిరిగి అంత ఓపిక లేకుండే. సో అందుకని వెళ్ళలేదు. అందుకని వెళ్ళ తీసుకోలే. కానీ ఫిఫ్టీన్ డేస్ బ్యాకే ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆల్ అంటే నైంటీ పర్సెంట్ ఇంట్లో సరుకులు కావాల్సిన పప్పులు, మినపగుండ్లు అవి దాదాపు తీసేసుకున్న ఆయిల్ ప్యాకెట్స్ అవన్నీ. అందుకే ఆయిల్ అయితే ఇప్పుడు తీసుకోలేదు. ఎలాగో ఉన్నా కూడా అంత ఆయిల్ అయితే వాడం కాబట్టి త్రీ ప్యాకెట్స్ ఉన్నాయి చాలా, అవి అయిపోయాక ఎలాగో టెన్ డేస్ అయితే మంత్ మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. ఆ త్రీ త్రీ టెన్ డేస్కి అయితే సరిపోయింది ఆల్మోస్ట్ త్రీ ప్యాకెట్స్, అంతకన్నా మిగులుతాయి కూడా నెక్స్ట్ మంత్కి. సో అందుకని ఇంకా ఆయిల్ అయితే ఏం తీసుకోలేదు స్పెషల్గా నేను మళ్ళీ ఆయిల్ ఇక్కడ తీసేసుకుందామని. అప్పటికే మాకైతే మేము తీసుకెళ్ళింది ఒకటే బ్యాగ్, ఇది సరిపోలే. దాంతోపాటు అక్కడే ఈ బ్యాగ్ కూడా కొనుక్కోవాల్సి వచ్చిందనమాట. ఇది extra thirty rupees, twenty nine rupees ఇది ఎక్స్ట్రా అనమాట బ్యాగ్. అందుకే అంటే ఇన్ని సరుకులు తీసుకుంటా నేనే అనుకోలేదు. నేను వెళ్ళింది యాక్చువల్గా చింతపండు, పసుపు, అల్లం వెల్లుల్లి, ఇవి మెయిన్గా ఇంట్లో కావాల్సినవి అని చెప్పేసి. అలాగే కొన్ని ఏమైనా స్నాక్స్ కొంచెం ఆఫర్లో ఉంటాయి కదా అక్కడ, ఇక్కడితో కంపేర్ చేస్తే కొంచెం మంచిగా ఎక్కువ క్వాంటిటీలో వస్తాయి కదా తీసుకుందాము అన్నట్లు వెళ్ళాను స్నాక్స్. కాకపోతే ఇంత ఎక్కువైతే సంచి సరిపోనంత ఎక్కువైతే అని అయితే ఎక్స్పెక్ట్ చేయకుండే. సో అందుకని ఈ సంచి తీసుకెళ్ళాను అనమాట, చిన్నది సరిపోతుందిలే అని. ఇది సరిపోలేదు, ఈవెన్ బండి డిక్కీలో కూడా పెట్టినాం, అది కూడా సరిపోలేదు, అది కూడా నిండిపోయింది. సో ఇంకా చేసేది ఏం లేక మళ్ళీ వెళ్ళి ఈ సంచి కొనుక్కొని వచ్చి మళ్ళీ ఇందులో కూడా కొనుక్కొని వచ్చినాం అనమాట సరుకులన్నీ. అందుకే నాకైతే ఈసారి అయితే నెక్స్ట్ టైం ఇంకెప్పుడైనా సరే వెళ్తే మాత్రం ఒక బస్తా ఇదైతే బెటరు. బస్తా అయితే ఒకవేళ తక్కువైనా పర్లేదు, మూటగట్టి పక్కన పెట్టుకోవచ్చు. ఎక్కువైతే హ్యాపీగా మళ్ళీ ఎక్స్ట్రా బ్యాగ్ కొనకుండా ఉంటుంది. ఎందుకంటే థర్టీ రూపీస్ ఎక్స్ట్రా పెట్టాలా, ఇవన్నీ పెట్టిన దానికి ఇంత రేట్ అయిన దానికి బాధ లేదు. కానీ నాకు దీనికి థర్టీ రూపీస్ ఎక్స్ట్రా పెట్టేసరికి బాధ అయింది. అయ్యో అనవసరంగా థర్టీ రూపీస్ వేస్ట్గా అయిపోయినాయి, తినడానికి కాదు తాగడానికి కాదు, ఈ బ్యాగ్ అయిపోయినాయి. ఎన్ని బ్యాగ్స్ ఉన్నా వాడము, తేవడము బెడ్ కింద పడేయడం లేదా అక్కడక్కడ పడేసి పడేయడం తప్ప వాడేది ఉండదు, ఏముండదు వీటిని. సో దీనికి ఎక్కువ ఎక్స్ట్రా పెట్టి థర్టీ రూపీస్ అన్న అయితే ఫీల్ అయ్యా ఒక పావు గంట సేపు దాకా. తర్వాత సరే ఇంక పోతే పోయిందిలే ఇంకని చెప్పి ఉంటే ఉందిలే అని తీసుకున్నాం. కానీ నెక్స్ట్ టైం కానీ ఎప్పుడైనా సరే ఎవరైనా బయటికి వెళ్ళి ఎస్పెషల్లీ డీమార్ట్కి వెళ్ళినామంటే ఖచ్చితంగా ఒకటి ఒక కొనాల దగ్గర ఎక్కువ ఎక్స్ట్రా కొన్ అవుతాయి. ఆల్మోస్ట్ అక్కడ తీసేసుకుంటాం కాబట్టి ఎక్స్ట్రా ఉంటే బెటరు, లగేజ్ పెట్టుకోవడానికి ఈజీగా అయితే అవుతాయి. ఇంకా మిగిలితే కొనాల్సిన బాధ అయితే ఉండదు అనిపించింది నాకైతే మొత్తం మీద. సో ఇవన్నమాట. ఇంకా ఇవి ఎన్ని రోజులు వస్తాయి ఏంటో నాకు కూడా తెలియదు, చూడాలి ఇంకా. సో మొత్తం మీద మంత్ ఎండ్ అవ్వడానికి వస్తున్న టైంలో నేను చేసిన డీమార్ట్ షాపింగ్ ఇదే అనమాట. సో చూసారు కదా, ఇది ఈరోజు బ్లాగ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.